ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, YS జగన్ పేరును దేశం మొత్తం మారుమోగిస్తున్న కేంద్రం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జాతీయ పెన్షన్ స్కీమ్ అంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత YS జగన్ ప్రభుత్వం అనుసరించిన విధానం వైపే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా అడుగులు వేస్తుంది. రెండు వేల నాలుగు నుంచి అమల్లోకి వచ్చిన జాతీయ పెన్షన్ స్కీమ్ ద్వారా ఉద్యోగులు రిటైర్ అయ్యాక వారికి పెన్షన్ చాలా తక్కువగా వస్తుందని, పాత పెన్షన్ స్కీమ్ను అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు వివిధ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. నిజానికి రెండు వేల నాలుగులో తీసుకొచ్చిన సిపిఎస్ ప్రకారం ఉద్యోగులు పది శాతం, ప్రభుత్వాలు పది శాతం పెన్షన్ నిధికి జమ చేస్తాయి. మార్కెట్ ఆధారిత రిటర్న్ల ప్రకారం అంటే అవన్నీ కూడా షేర్స్లో కానీ లేదంటే వేరే మ్యూచువల్ ఫండ్స్లో అలాంటి అందులో పెట్టి ఆ నిధి నుంచి ఉద్యోగులు పదవీ విరమణ అనంతరం పెన్షన్ ఇస్తారు. మార్కెట్లపై ఆధారపడి అంటే ఒక్కోసారి మార్కెట్లు ఎక్కువ తక్కువ అవుతుంటాయి. ఇలా ఆధారపడడంతో ఎంత పెన్షన్ వస్తుందనే గ్యారంటీ లేదు. కొందరు ఉద్యోగులు పదవీ విరమణ అనంతరం బేసిక్ వేతనంలో కనీసం ఇరవై శాతం కూడా పెన్షన్ వచ్చే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్ మేరకు సిపిఎస్ను రద్దు చేస్తామని YS జగన్ హామీ ఇచ్చారు. అయితే సిపిఎస్ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అయినందున దీనిపై జగన్ ముఖ్యమంత్రి అయ్యాక సుదీర్ఘ కసరత్తు చేశారు. రెండు వేల నాలుగుకు ముందు ఉద్యోగంలో చేరిన వారికి పాత పెన్షన్ విధానంలో పదవి విరమణ తర్వాత ఎక్కువ పెన్షన్ రావడం, రెండు వేల నాలుగు తర్వాత ఉద్యోగంలో చేరిన వారికి చాలా తక్కువ పెన్షన్ రావడం వంటి అసమానతలు నెలకొన్నాయి. అలాగని సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానంలోకి వెళ్తే రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థలపై భవిష్యత్తులో పెనుభారం పడడమే కాకుండా జీతాలు పెన్షన్లు కూడా చెల్లించలేని పరిస్థితి నెలకొంటుందని ఆర్బీఐ వంటి సంస్థల అధ్యయనంలో పేర్కొన్నాయి. ఈ నేపథ్యంలో సిపిఎస్ ఉద్యోగులకు మేలు చేయాలనే తపనతో జగన్ సర్కార్ సుదీర్ఘ కసరత్తు చేసిందని, రిటైర్డ్ ఉద్యోగుల జీవన ప్రమాణాలను కూడా నిలబెట్టేలాగా జీపీఎస్ స్కీమ్ని అయితే తీసుకొచ్చింది, గ్యారంటీ పెన్షన్ స్కీమ్. దీని ప్రకారం బేసిక్ జీతంలో యాభై శాతం అంటే ఒక లక్ష జీతం ఉంటే రిటైర్ అయిన తర్వాత యాభై వేలు పెన్షన్గా వస్తుంది. అరవై రెండేళ్లకు రిటైర్ అయితే ఎనభై రెండేళ్లలో కూడా అదే స్థాయిలో జీవన ప్రమాణాలు ఉండాలన్న ఆలోచనతో ద్రవ్యోల్బణాలను దృష్టిలో ఉంచుకొని డిఆర్లు ఇచ్చేలాగా జీపీఎస్లో రూపొందించారు. ఇప్పుడు అదే పద్ధతిని కేంద్ర ప్రభుత్వం కూడా, ఇప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వం వేసిన కమిటీ కూడా జగన్ సర్కార్ తీసుకొచ్చిన జీపీఎస్లో అంశాలనే సిఫార్సు చేసిందని, ఇది దేశానికి ఆదర్శంగా నిలిచిందని అధికార వర్గాలు అయితే చెప్తున్నాయి.